అన్న పేరు పేరం శివనాగేశ్వరరావు గౌడ్. అన్న Republican Party of India Athawale పార్టీకి సంబంధించి జాతీయ కార్యదర్శి, నేషనల్ సెక్రటరీ. ఈరోజు పార్టీ పని మీద కేంద్ర మంత్రి రామ్దాస్ గారి రామ్దాస్ అత్వాలే గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా ఈరోజు మన రాయలసీమ కడప జిల్లాకు రావడం జరిగింది. అన్నగారు మంత్రి గారి సూచనల మేరకు కొన్ని కార్యక్రమాలు, కొంతమంది జిల్లా సర్వోన్నత అధికారులను కలవడం జరిగింది. ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు కడప జిల్లా శివసాయి రెసిడెన్షియల్లో మీడియా మిత్రులతో సమావేశము, మీట్ the press కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. My name is Ajay Prasanna. నా పేరు అజయ్ ప్రసన్న. నేను South India General Secretary, Republican Party of India. ఇప్పుడు పెద్దలు జాతీయ కార్యదర్శి పేరం శివనాగేశ్వరరావు గౌడ్ గారిని మీడియా మిత్రులతో మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Thank you very much.
Kadapa జిల్లా
అనా
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి Republican Party of India Athawale group జాతీయ కార్యదర్శి మరియు పార్లమెంటరీ కమిటీ మెంబర్గా మరి ఈ రోజున కడప జిల్లా రావటం జరిగింది.
బాగున్నావా? ఎట్లా?
మరి మా దక్షిణ భారత ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు పెద్దలు అజయ్ ప్రసన్న గారికి, అట్లాగే మా సోదరులు senior Republic Party of India నాయకులు జోసెఫ్ గారికి, అట్లాగే మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున Peram Sivanageswararao Goud, Republic Party of India జాతీయ కార్యదర్శి మరియు పార్లమెంట్ కమిటీ మెంబరు, మీ అందరి ఆశీర్వాదం కోసం కొన్ని కార్యక్రమాల కోసం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అందులో మీతో పాలు పంచుకున్నది ప్రజలకి, ప్రజల వద్ద చేరాలని చెప్పి మీ అందరితో మేము భాగం పంచుకోవడానికి ఇక్కడ మీతో కలిసి ఉన్నాం. చాలా సంతోషం. ఈ రోజున కడప జిల్లాలో మరి మీడియా మిత్రులు చాలా ఉత్సాహంగా ఉన్నారు, చాలా సంతోషం. మరి ఈ రోజున నిన్నే ఒక బీసీ బిడ్డ, మనందరూ కూడా భారతదేశం గర్వకారణం. మరి అదేవిధంగా కేంద్ర మంత్రి రామ్దాస్ అథవాలే గారు రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షులు మరియు సామాజిక న్యాయ అండ్ సాధారణ మంత్రివర్యులు, అట్లాగే దానిలోనే దివ్యాంగుల దానికి కూడా ఆయనే మంత్రివర్యులు.
వచ్చే నెల అక్టోబర్ తారీఖున నాలుగు, ఐదు, ఆరు, ఏడు తారీఖులో ఆయన ఆంధ్రప్రదేశ్ పర్యటిస్తున్నారు. అట్లాగే ఎన్డీఏ భాగస్వామి పార్టీ కాబట్టి మాది అక్కడ అనగాని సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి అయినా ముచ్చటగా మూడు సార్లు ఆయన మోడీ గారి మంత్రివర్గంలో మంత్రివర్గంలో ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు. మరి రేపు తిరుమల తిరుపతి దేవస్థానం సందర్శనార్థం వస్తున్నారు. వారికి అనగాని సత్యప్రసాద్ గారి మంత్రివర్గంలో ఘనంగా సన్మానం ఏర్పాటు చేయటం జరిగింది. అందరూ కూడా ఈ యొక్క సన్మానానికి హాజరు కావాలని చెప్పి మా పార్టీ కార్యకర్తలకు, అంబేద్కర్ గారి అభిమానులకు మేము కోరుచున్నాం.
ప్రెస్ మీట్లో
ముఖ్యంగా ఈ భారతదేశంలో ఈ మధ్యకాలం ప్రతి లక్ష మందిలో పదిహేను వేల మందికి చెవిటి విను వినికిడి కోల్పోతున్నారు. అటువంటిది మన కేంద్ర మంత్రి గారి ఆధ్వర్యంలో ఒక ఐదు వేల మందికి ఈ మిషనరీ మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు బాబు నాయుడు గారి నాయకత్వంలో, మా రామదాస్ గారి ఆధ్వర్యంలో ఒక ఐదు వేల మందికి ఈ వినికిడి మిషన్లో మరి ఆరో తారీఖున సీకే ఫంక్షన్ హాల్ మంగళగిరి అందు ఇవ్వడం జరుగుతుంది. ఈ కడప జిల్లా ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో మరి మా మిత్రుడు సోదరుడు ఉన్నాడు, పరిచయం చేస్తున్నాం, దాన్ని కూడా వినియోగించుకోని చెప్పి ఈ యొక్క ముఖ్యంగా ఉద్దేశం అది. ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దీన్ని వినియోగించుకొని పేదవారికి అండగా నిలబడాలని చెప్పి మేమే కాదు, మీరు కూడా ఉన్నటువంటి మీడియా సంస్థలు కూడా పేదవారిని కాపాడి వారికి ఉన్నత స్థాయి వరకు మీరు ఈరోజు పోరాటం చేస్తున్నారు. దీన్ని కూడా ఒక యుద్ధ ప్రాతిపదిక తీసుకెళ్ళి ప్రజల్లోకి వెళ్ళగలిగితే కనీసం మనం ఆ సహాయం వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పి మీడియా ముందు తెలియజేస్తున్నాం. అట్లాగే రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి పార్టీది, భారత రాజ్యాంగ నిర్మాత.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు?
మరి మనకి డెబ్బై ఐదు సంవత్సరాలు మరి స్వతంత్రం వచ్చినప్పటికి కూడా చాలామందికి చట్టాల గురించి, న్యాయాల గురించి అవగాహన లేకుండా పోయింది. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఈరోజు కూడా కింద స్థాయి వర్గం చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే మొన్న ఈ మధ్యన ఒక కోర్టు అనే సినిమా ఒకటి వచ్చింది, చిన్న లాజిక్, అది చాలా చాలా అవసరం మీ అందరికి కూడా మీడియా మిత్రులు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక కింద స్థాయి వర్గం ఒక అతను, పై స్థాయి ఉన్నత స్థాయి ఉన్న ఒక అమ్మాయి, వాళ్ళిద్దరూ ఏమీ లేదు, కలయిక లేదు, కలిసి లేదు, కేవలం స్నేహ సంబంధాలు కొనసాగిస్తున్నారు. ఉన్నత స్థాయి వర్గం వాళ్ళు ఆ పిల్లడి మీద పోక్సో యాక్షన్ చట్టం పెట్టి అతను ఇంట్లో పలుకుబడంతా ఉపయోగించి ఆ పిల్లోడి మీద మూ పద్దెనిమిది సంవత్సరాల కఠిన కారాగార శిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల కుటుంబం, పిల్లాడు అందరూ రోడ్డును పడిపోయి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఒక కుటుంబం. అట్లాగా భారతదేశంలో ఎన్ని కుటుంబాలు ఉంటాయో అర్థం కాని పరిస్థితి ఉంది. ఒక చిన్న లాయరు కేసులు దొరకట్లేదని చెప్పి ఒక లాయరు దాన్ని తీసుకొని చట్టాలను అవగాహన చేసుకొని మళ్ళీ ఆ కేసును రీఓపెనింగ్ చేపించి దాన్ని మళ్ళీ యథాస్థానంలో తీసుకొచ్చేటప్పటికి మూడు సంవత్సరాలు పట్టింది. ఈ లోపల కుటుంబం స్థితిగతులు అన్నీ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడింది. అందువల్ల నేను ఈ రోజున మీడియా మిత్రులు కానీ మరి ప్రజలు కానీ చెప్పేది, అయ్యా మీరు అందరికీ ఒకటే గుర్తుపెట్టుకొని భారతదేశంలో బతకడానికి కావాల్సింది భారత రాజ్యాంగం కానీ బైబిల్ కాదు, ఖురానా కాదు, భగవద్గీత భగవద్గీత కాదు. చట్టాలు ఏ విధంగా ఉన్నాయి ఆ విధంగా దాన్ని ఉపయోగించుకోండి. ఆ విధంగా మనం ప్రజల్లోకి వెళ్తే పిల్లలకు కానీ భవిష్యత్తు అందరికీ తెలి తెలియజేయాల్సిన అవసరం మనందరి మీద బాధ్యత ఉంది. అందువల్ల ఆ కుటుంబాన్ని కాపాడింది చట్టం. చట్టం తన పని తాను చేసుకుంటే చక్కగా అన్నీ కూడా పోతాయి. అందువల్ల ఏంటంటే కొద్దిగా భ్రమలు వీడేసి భారత రాజ్యాంగంలో ఏమున్నాయో మీరు హైకోర్టు కానీ కోర్టు కానీ పోలీస్ స్టేషన్ కానీ వెళ్ళగలిగితే భారత రాజ్యాంగంలో చట్టం గురించి మాట్లాడి నీకు బెయిల్ కానీ కేసు కానీ రిజిస్ట్రేషన్ జరుగుతుంది. కానీ భగవద్గీత మీద ఉన్న శ్లోకాలను కానీ ఖురాన్లో ఉన్న శ్లోకాలు కానీ బైబిల్లో ఉన్న శ్లోకాలు కానీ తీసుకొని ఎవరు కూడా ఆచరణలో పెట్టరు. అందువల్ల ఎక్కడి నుంచైనా మార్పు కోరండి, మార్పు తీసుకురండి. కింద ఉన్నటువంటి ఈ రోజు కూడా చాలామంది తెలియపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఇది భారత రాజ్యాంగ నిర్మాత పెట్టినటువంటి పార్టీ. అట్లాగే మీకు ఇంకో చిన్న నిర్మాణం ఏంటంటే భారత రాజ్యాంగ నిర్మాత ఒకటే చెప్పాడు, గుడి కన్నా బడి మేలు అన్నాడు. ఎందుకంటే మీరు ఒక గుడి నిర్మాణం చేస్తే, ఒక దేవాలయ నిర్మాణం చేస్తే అక్కడ వంద మంది భిక్షాటనగాళ్ళు భిక్షాటన చేస్తూ తయారవుతారు. అదే కానీ ఒక స్కూల్ కానీ ఒక బడి కానీ ఒక విశ్వవిద్యాలయం కానీ ఒక లెక్చర్ కానీ కాలేజీ కానీ పెట్టగలిగితే వెయ్యి మంది జ్ఞాన సంపన్నులు తయారవుతారు. దాని మీద మీరు అందరూ ఫోకస్ చేయండి. భారతదేశాన్ని జ్ఞానవంతమైన దేశంగా తయారు చేయండి. ఇప్పుడు ఉన్న గుళ్ళు చాలు, వాటిని పవిత్రంగా కాపాడండి. అంతేగాని కొత్త గుళ్ళు వెళ్ళిపోయి ఆ యొక్క చందాలు వసూలు చేసి ఇబ్బందికరమైన పరిస్థితులు భారతదేశం తీసుకురావద్దు. ఈ యొక్క కాలేజీలు, స్కూల్స్ నిర్మాణం చేసి భారతదేశంలో సామాన్యుడికి చదువు అందే విధంగా ప్రతి వ్యక్తి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అందువల్ల ప్రతి వ్యక్తి కూడా చదువు ఏ విధంగా పిల్లలకి ఏ విధంగా ఫ్రీ ఉచితంగా ఎట్లా చదువు చెప్తారు దాని మీద అవగాహన కల్పించి దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఉచిత పథకాలు ఇచ్చేసి వాళ్ళ ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉంది. అందువల్ల ఒక్కటే మనకు కావాల్సింది భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు, తర్వాత వాజ్పేయి గారు చెప్పాడు, ఒకటే చెప్పాడు ఆయన, చదువును ఫ్రీగా ఇవ్వండి, తర్వాత వైద్యానికి అవకాశం ఇవ్వండి. ఈ రెండు కానీ ఇవ్వగలిగితే భారతదేశం సుసంపన్నమైన దేశం అయితే, ఎందుకంటే చదువుకున్న జ్ఞానవంతుడు కష్టపడి పనిచేసుకొని పది మందిని బతికిస్తాడు, వంద మందికి అవకాశాలు కల్పిస్తాడు. అదే భిక్షగాడిగా తయారైతే అక్కడే కూర్చుంటాడు, అక్కడే అతనికి ఏమి తెలియదు. అందువల్ల ఈ యొక్క మీడియా మిత్రుని కోరేది ఏంటంటే చదువుని ఎంక్వైరీ చేయండి, అట్లా ఈ యొక్క చట్టాల మీద అవగాహన కల్పించే విధంగా మీడియా మిత్రులందరూ దీనిపై ఒక అవగాహన కల్పించాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ, రేపు రానున్నటువంటి కేంద్ర మంత్రి గారి యొక్క పర్యటనలో మరి చెవిటి వారికి కానీ మరి కాళ్ళు చేతులు లేని వారు అందరూ కూడా ఈ యొక్క చక్కటి అవకాశాన్ని వినియోగించుకొని ప్రతి వ్యక్తికి కూడా అది ఉచితంగా మేము ఇవ్వటం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం పథకం అది, దివ్యాంగుల సంక్షేమ సగం దానికి మంత్రి సారు వచ్చేది రామదాస్ అత్వాలే గారు దాన్ని చక్కగా వినియోగించుకోవాలని చెప్పి మీడియా మిత్రులు తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశం మరి మీడియా మిత్రులు కడప జిల్లా అందరూ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై హింద్.